మొట్టమొదట సర్వోన్నతుడైన దేవునికి, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై రాజ్యం చేయుచున్న దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
చెప్తారా ఘనంగా ఆమేన్?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఘనంగా చెప్పండి హల్లెలూయా. రైట్, హల్లెలూయా అనే మాట చాలా ప్రత్యేకమైన మాట.
హల్లెలూయా.
ఇది ఊత పదము కాదు, ఇది శక్తివంతమైన మాట. దేవునికి స్తుతి కలుగునుగాక. మరి వేదికల నుంచి దైవజనులందరికీ వందనాలు. మాకు చాలా ఏండ్ల నుంచి తెలిసిన పాస్టర్ గారు నెహెమ్యా గారికి వందనాలు, దేవదాస్ గారికి వందనాలు చెల్లిస్తున్నాం. మిగతా కుటుంబ పాస్టర్లకు వందనాలు, మా తోటి దైవజనులకు వందనాలు తెలియజేస్తున్నాం. వచ్చిన మీ అందరికీ కూడా ఈ పరిశుద్ధ వివాహానికి ఆహ్వానం. దేవునికి స్తుతి కలుగునుగాక. మరి వీరిద్దరు లేచి నిలబడవలసిందిగా కోరుచున్నాం. బైబిల్ అక్కడ పెట్టండి, ఒక 2 అడుగులు ముందుకేయండి ప్లీజ్. రైట్, ఓకే. ఒకసారి చప్పట్లు కొడదామా వాడికి? సరిపోలేదండి చప్పట్లు. రైట్, ఎబినేజర్ బ్లెస్సీ వారు పరిశుద్ధ వివాహంలో జతపరచబడడానికి వచ్చి ఉన్నారు. ఎబినేజర్ పెళ్లి కుమారుడు స్థానంలో ఉన్నాడు, బ్లెస్సీ పెళ్లి కుమార్తె స్థానంలో ఉంది. కట్టవారి కుటుంబం తరపున వచ్చిన వారికి, కుమ్మవారి కుటుంబం తరపున వచ్చిన వారికి ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ఆహ్వానం. ఎబినేజర్ అండ్ బ్లెస్సీల వివాహం ఈ దినం ఈ స్థలంలో మరి ఈ రీతిగా జరిగించాలని కుటుంబ సభ్యులు, దైవజనులు ప్రార్థనాపూర్వకంగా నిర్ణయించారు. ఇది చివరి ప్రకటనగా ప్రకటిస్తున్నాం. దేవునికి స్తుతి కలుగునుగాక.
హల్లెలూయా.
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 మరి దేవుడు వివాహ వ్యవస్థ ద్వారా ప్రారంభించింది ఒకటి ఉంది. ఈ వివాహ వ్యవస్థ ద్వారా దేవుడు ఒకటి ప్రారంభించాడు. అదేమిటంటే, మీ జీవితంలో ఈ దినం దేవుడు ప్రారంభించేది ఏమిటంటే రాజ్యము, రాజ్యక్రమము. చెప్తారా? రాజ్యము, రాజ్యక్రమము. ఈ వివాహము ద్వారా దేవుడు సర్వభూమికి మహారాజు, సకల యుగములలో రాజై ఉన్నాడు.
మరి ఈ వివాహ దినం మీది చాలా ప్రత్యేకం. దేవుడు ప్రారంభిస్తుంది రాజ్యము, రాజ్యక్రమం. తర్వాత చెప్తాను ఈ విషయాలు. ప్రియులారా, మన ఎదుట నిలిచి ఉన్న ఈ పురుషుడు, ఈయన పేరు ఎబినేజర్, ఈ స్త్రీ పేరు బ్లెస్సీ. పరిశుద్ధ వివాహంలో జతపరచుటకు వారు సిద్ధపడి వచ్చారు. మనమందరం కూడుకున్నాం. అయితే ఆహ్వానింపబడిన వారందరిని ఒక ప్రశ్న అడుగుతున్నాను. అదేమిటనగా, ఇక్కడున్న వీరిద్దరు పరిశుద్ధ వివాహంలో జతపరచబడకూడదని క్రైస్తవ సంఘ క్రమశిక్షణ బట్టి కానీ, ఈ దేశ చట్టములను బట్టి కానీ వీరికి పెళ్లి చేయొద్దు అనే సరైన కారణం మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే ఇప్పుడే చూపాలి. లేనట్లయితే ఎప్పటికీ మౌనంగా ఉండాలి, ఊరుకోవాలి. మీరందరూ మౌనంగా ఉన్నారు కాబట్టి ఈ వివాహానికి మీరు సమ్మతించారని మేము గ్రహించి ముందుకు వెళ్తున్నాం. అయితే ఈ వివాహానికి సమ్మతించినారు అని ఒక గుర్తు తెలియచేయడానికి మీ కుడి చేయిని చూపించవలసిందిగా కోరుచున్నాను. కెమెరామ్యాన్ అటు తీసుకుంటే బాగుంటుంది. మీ కుడి చేయి తల్లి ఇక్కడ ఎత్తుతలేరు జనగా వాళ్ళు, దైవజనులు ఎత్తుతలేరు. Okay, right right right, okay. తల్లిదండ్రులు చేయొద్దండి, పెళ్ళి ఎలా వద్దా? మరి ఎత్తరేందండి? Thank you. Right Ebenezer, వీరిద్దరిని అడుగుదాం. దేవుడు ఒక రోజు మీ హృదయ రహస్యాలను బయలుపరుస్తాడు కాబట్టి మీ ఇద్దరికి ఏమైనా ఆటంకం ఉన్న యెడల ఇప్పుడే చెప్పవలసిందిగా కోరుచున్నా. దేవునికి ఉత్తరం ఇవ్వాలి మీరిద్దరు. కనుక మీకేమైనా అభ్యంతరం ఉంటే, ఆటంకం ఉంటే ఇప్పుడే చెప్పాలి. ఎబినేజర్, బ్లెస్ని వివాహం చేసుకోవడానికి ఏమైనా ఆటంకం ఉందా, ఆనందం ఉందా?
ఆనందం ఉంది, ఆనందం ఉంది, ఆనందం ఉంది.
రైట్, గట్టిగా చప్పట్లు కొడతారా? ఆయనకు ఆనందం ఉందట బ్లెస్సీని వివాహం చేసుకోవడానికి. బ్లెస్సీ, ఎబినేజర్ని వివాహం చేసుకోవడానికి సంతోషం ఉందా, సంశయం ఉందా?
సంతోషం ఉంది.
వావ్, బీబీనగర్ గ్రేట్. కొందరు చప్పట్లు కొడతలేరు.
Right, thank you. హృదయపూర్వకంగానే చెప్పినాను విశ్వసిస్తున్నాం. ఈ మాట విను ఎబెనేజర్. దేవుని నిర్ణయం చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉండుటకు ఈ స్త్రీని, ఆమె పేరు బ్లెస్సిని, నీ భార్యగా చేసుకొని ఈమెను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, వ్యాధి అందును ఆరోగ్యమందును ఈమెను కాపాడి, ఇతరుల నొల్లక మీరిద్దరూ బ్రతుకు కాలమంతయు ఈమెకే అనగా బ్లెస్సికి మాత్రమే భర్తవై ఉంటావని ప్రార్థనాపూర్వకముగా హృదయపూర్వకమైన నిర్ణయం తీసుకొని వచ్చావా?
నిర్ణయం తీసుకొని వచ్చాను.
తేడా ఏమి లేదు. రైట్, ఆయన నిర్ణయం తీసుకొని వచ్చాడంటే తేడా లేదంటే గట్టిగా చప్పట్లు కొడదాం. బ్లెస్సింగ్ మాటలు వినమ్మా. దేవుని నిర్ణయం చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉండకి పురుషుడు, ఆయన పేరు ఎబినేజర్, నీ భర్తగా చేసుకొని ఈయనకు లోబడి ఈయనను ప్రేమించి ఆదరించి ఘనపరిచి వ్యాధి అందును ఆరోగ్యమందును ఈయనను కాపాడి ఇతరుల నొల్లక మీరిద్దరూ బ్రతుకు కాలమంతయు ఈయనకు మాత్రమే భార్య ఉంటావని మనస్ఫూర్తిగా ప్రార్థనాపూర్వకంగా నిర్ణయం తీసుకొని వచ్చినవా?
నిర్ణయం తీసుకొని వచ్చాను.
తేడా ఏమి లేదు.
ఏమి.
రైట్, ఘనంగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తుతి కలుగును గాక. రైట్, వీరి వివాహము ద్వారా దేవుని రాజ్యము ప్రారంభమవుతుంది. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక మాట చెప్తాను, ఇప్పుడు నీవు నీ భార్యకు శిరస్సు అయ్యా, నీకు శిరస్సు క్రీస్తు. శిరస్సుగా ఉన్నాడు ఆయన, ఇంకెవరైనా ఉన్నారా? క్రీస్తే శిరస్సు. నీవు అప్పుడు భార్యకు శిరస్సు అవుతావు. ఆయన ఎప్పుడు నీకు శిరస్సు అవుతాడంటే నీ మనసును మార్చుకున్నప్పుడు. ఎట్లా మార్చుకోవాలని మనసును? ఆత్మానుసారంగా పెట్టుకోవాలని మనసును, శరీరానుసారంగా కాదు. అప్పుడు ఆయన నీకు శిరస్సుగా ఉంటాడు. తర్వాత ఈమెకు నీవు శిరస్సు అవుతావు. హల్లెలూయా. అంటే ఆలోచనకర్త అవుతావు, ఆలోచించే వ్యక్తిగా తయారవుతావు. దేవునికి స్తుతి కలుగును గాక. అక్కడ ఈ క్రమం అనేది ప్రారంభమవుతుంది. అప్పుడు బ్లెస్ నువ్వేం చేయాలి? ఈయనను ఎబెనేజర్ నీ భర్త కాబోతుండు కాబట్టి ఆయనను అంగీకరించాలి శిరస్సుగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ మీ మధ్యన ఈ రాజ్యము ఉంటుంది. రాజ్య క్రమంలో చక్కగా వర్ధిల్లడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ రాజ్య క్రమంలో వెళ్ళే వారికి రెండు అంశాలు ఉంటే తర్వాత చెప్తాను. తల్లిదండ్రులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. వెంకటేశమ్మ గారు స్టేజ్ మీదకి రండి. అమ్మ, అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు స్టేజ్ మీదకి రావాలి.
మీ అమ్మాయి దిక్కు మీరు ఉండండి, మీ అబ్బాయి దిక్కు మీరు ఉండండి. మీరిటు ఆమె అటు. రైట్. వెంకటేశం గారు, కోటేశం గారు. ఓకే, ఇప్పుడు జీవరత్నంగానే దాని ప్రకారము కోటేశం అనాలి, ఇప్పుడు రికార్డ్ అవుతుంది అట్లే. ఓకే ఓకే, నేను మట్టి బ్లెస్సీని మీ ఇంటి కోడలుగా ఎబినేజర్కు భార్యగా చేసుకోవడం మీకు ఇష్టమేనా?
ఇష్టమే.
ఇష్టమే.
రైట్. సిస్టర్ యశోద సిస్టర్, ఎబినేజర్ను మీ ఇంటి అల్లుడిగా చేసుకోవడం మీకు ఇష్టమేనా? మీ అమ్మాయిని చేయడం ఇష్టమేనా? కష్టమేమైనా ఉందా?
కష్టం ఏం లేదు, ఇష్టం.
గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తుతి కలుగునుగాక. రమేష్ ఎక్కడ ఉన్నాడు? రమేష్ రైట్. దేవునికి స్తోత్రం. యశోద నాగరాజులు వారి కుమార్తెని కని పెంచి పెద్ద చేసి ఈ దినం ఎబినేజర్కు భార్యగా ఈ కట్టా కుటుంబానికి కోడలుగా వారు అప్పగిస్తూ ఉన్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. దేవునికి స్తుతి కలుగునుగాక. కనుక ఎబినేజర్ సంతోషముతో స్వీకరించాలి. వాళ్ళు అప్పగిస్తున్నారు, నువ్వు స్వీకరించాలి, మీరు దానికి అంగీకరించాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. మరి అమ్మాయి కుడి చేయి తీసి అబ్బాయి కుడి చేతులు పెట్టండి. ఒక నిమిషం కుడి చేయి వదిలే.
దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తుతి కలుగును గాక. Come on, come on, give a big hand clap. సంతోషభరితమైన హల్లెలూయా. క్యాచ్ ఇలా పట్టుకోవాలి. రైట్, అది ప్రార్థన చేద్దాం. సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. బ్లెస్సీని కని పెంచి పెద్ద చేసే దినం ఎబినేజర్కు భార్యగా అప్పగిస్తుంటుండగా, కుటుంబ సభ్యులు అంగీకరిస్తుంటుండగా, ఎబినేజర్ దానికి ఒప్పుకొనుచుంటుండగా, ఈ కలయిక నీ ఆత్మతో ముద్రించుమని ప్రార్థిస్తున్నాం. ఇది మొదలుకొని వారి జీవితాంతం మీరొచ్చు పర్యంతం వరకు నీ దక్షిణహస్తము చేత వీరి దక్షిణహస్తాలు పట్టి నడిపించుమని వేడుకుంటున్నాం. నువ్వు నడిపిస్తే అన్నిటిలో అత్యధిక విజయమే ప్రభా. నువ్వు వారితో ఉండుమని, మహిమ పొందుమని నీ కృపకు అప్పగిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పట్టుకోండి, మీరు అట్లా పట్టుకోండి, వారు వదలండి, మీరు వదలండి. వాళ్ళని ఫోటో తీసుకోండి కదా. ఓకే, దగ్గరకు ఉండండి. మీరు వెళ్ళండి. తల్లిదండ్రులు కూర్చోండి. మీరు వదలొద్దు, వదిలిపెట్టమని కదా. వెళ్ళండి, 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 వెళ్ళండి. ఎదురుగా ఉండండి, ఆలోచించినట్టుగా పట్టుకోండి. Right, can you give a big hand clap? They are standing each other. ఒకరికొరకొకరు నిలబడ్డారు. దేవునికి స్తుతి కలుగునుగాక. క్రైస్తవ వివాహము నిబంధన మీద ఆధారపడి ఉంటుంది. వారిద్దరి మధ్యన ఇప్పుడు నిబంధనలోకి వెళుతున్నారు కాబట్టి నిబంధనలోకి వెళ్ళేవారు ప్రమాణం చేస్తారు. కాబట్టి మొదట ఎబినేజర్ బ్లెస్సీతో ప్రమాణం చేస్తూ నిబంధనలోకి వెళ్తాడు. తర్వాత బ్లెస్సీ ప్రమాణం చేస్తూ నిబంధనలోకి వస్తారు. దగ్గర పెట్టుకో. బ్లెస్సీ వైపు చూడాలి. నీ కళ్ళు బ్లెస్సీ మీద ఉండాలి, నీ చెవులు నా మాటల మీద ఉండాలి. ఓకే, హృదయపూర్వకంగా ఈ యొక్క ప్రమాణం చేయాలి. ఇప్పుడు ప్రమాణం ఇది. హృదయపూర్వకంగా నువ్వు ప్రమాణం చేయాలి. రెడీయా? ఆమేన్ చూడు.
ఆమేన్.
ఎబినేజర్ అను నేను, బ్లెస్సీ అను నిన్ను, ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున అన్ని విషయములలో నిన్ను ప్రేమించి సంరక్షించుటకై దేవుని యొక్క వాక్యానుసారంగా నీ ఎడల జరిగించుటకై నిన్ను ప్రేమించి, సంరక్షించి, పోషించి, దేవుని మాట చొప్పున జరిగించుటకై నా భార్యనుగా అంగీకరించుచున్నాను.
ఎబినేజర్ అను నేను, బ్లెస్సీ అను నిన్ను, ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున అన్ని విషయములలో నిన్ను ప్రేమించి సంరక్షించుటకై దేవుని యొక్క వాక్యానుసారంగా నీ ఎడల జరిగించుటకై నిన్ను ప్రేమించి, సంరక్షించి, పోషించి, దేవుని మాట చొప్పున జరిగించుటకై నా భార్యనుగా అంగీకరించుచున్నాను.
ఈలాగు జరిగింతునని దేవుని ఎదుట, నా కుటుంబ సభ్యుల ఎదుట, దైవజనుల ఎదుట, సంఘం ఎదుట, బంధుమిత్రుల ఎదుట బ్లెస్సీ అని నీతో ప్రమాణము చేస్తూ వివాహ నిబంధనలోకి ప్రవేశించుచున్నాను.
ఇలాగూ జరిగింతునని దేవుని ఎదుట, నా కుటుంబ సభ్యుల ఎదుట, దైవజనుల ఎదుట, సంఘం ఎదుట, బంధుమిత్రుల ఎదుట బ్లెస్సీ అని నీతో ప్రమాణం చేస్తూ వివాహ నిబంధనలోకి ప్రవేశించుచున్నాను.
ఈ ప్రమాణమును నా హృదయపూర్వకముగా చేయుచు దీనికి కట్టుబడి ఉంటానని తెలియచేయుచున్నాను.
ఈ ప్రమాణమును నా హృదయపూర్వకముగా చేయుచు దీనికి కట్టుబడి ఉంటానని తెలియజేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
మైకును చూసినావా, బ్లెస్సింగ్ చూసినావా? బ్లెస్సింగే చూసినావా? బ్లెస్సింగ్ చూసిండా నిన్ను? చూడలేదనుకుంటా, మైకును చూసిండు. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి స్తుతి కలుగును గాక. యా, ఆయన చూడు, ఈ మాటలు చెప్పున వెనకాల. బ్లెస్సీ అను నేను, ఎబినేజర్ నిన్ను, ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున అన్ని విషయములలో నిన్ను ప్రేమించి నీకు లోబడి దేవుని వాక్యానుసారంగా నీ ఎడల జరిగిస్తానని నా భర్తనుగా చేసుకొనుచు ఈలాగు జరిగింతునని దేవుని ఎదుటను, కుటుంబ సభ్యుల ఎదుటను, సంఘం ఎదుటను, దైవజనుల ఎదుటను, బంధుమిత్రాదుల ఎదుటను నా హృదయపూర్వకముగా నీతో ప్రమాణము చేయుచు వివాహ నిబంధనలోకి ప్రవేశిస్తూ దీనికి కట్టుబడి ఉంటానని తెలియచేయుచున్నాను.
బ్లెస్సీ అను నేను, ఎబినేజర్ అను నిన్ను, ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున అన్ని విషయములలో నిన్ను ప్రేమించి నీకు లోబడి దేవుని వాక్యానుసారంగా నీ ఎడల జరిగిస్తానని నా భర్తనుగా చేసుకొనుచు ఇలాగూ జరిగింతునని దేవుని ఎదుటను, కుటుంబ సభ్యుల ఎదుటను, సంఘము ఎదుటను, దైవజనుల ఎదుటను, బంధుమిత్రానుల ఎదుటను నా హృదయపూర్వకముగా నీతో ప్రమాణము చేయుచు వివాహ నిబంధనలోకి ప్రవేశిస్తూ దీనికి కట్టుబడి ఉంటానని తెలియజేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. చూడండి అన్నగా చూసేది. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుని స్తుతి కలుగును గాక. దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు, వాటికి మేము సాక్షులము. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. చెప్పాలని గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు వివాహ నిబంధనలోకి వచ్చారు. వివాహ నిబంధనలో ఏముంటుందంటే క్రమము. చెప్తారా? అక్రమము కాదు, క్రమము. చెప్పండమ్మా, క్రమం ఏంటంటే నువ్వు నీ భార్యను ప్రేమించాలి. క్రమం ఏంటంటే నువ్వు నీ భర్తకు లోబడాలి. ఇది క్రమం. వెయిట్ చేయాలి. నీ భర్త నీకు శిరస్సు, ఆయన నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం వచ్చేదాకా ఎదురు చూడాలి.
హల్లెలూయా. అది రాజ్యక్రమము. రాజ్యక్రమం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉండేది ఏమిటంటే, వాక్యం చెప్తున్న అంశం సమృద్ధి. చెప్పండి, సమృద్ధి, అబండెన్స్ ఉంటుంది. తర్వాత ఆధిపత్యం ఉంటుంది. అపవాది శక్తుల ప్రభావం ఉండదు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు చేతులు వదలండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ శుభ సందర్భంలో ఎబినేజర్, బ్లెస్సీని వివాహం చేసుకోవడానికి ఏమైనా గుర్తు తెచ్చావా? ఏమి తెచ్చావు చూయించుము, ఓపెన్ చేయము. రైట్. ఎబినేజరు తన భార్యను గా చేసుకొని వర్ధిల్లడానికి బంగారు లోహముతో చేయబడిన మంగళసూత్రాలు తీసుకొచ్చారు. ఇది మన దేశ సాంప్రదాయము. దేవునికి స్తుతి కలుగునుగాక. కాబట్టి వీరు పరిశుద్ధ వివాహములో జతపరచబడడానికి గుర్తుగా ఈ మంగళసూత్రాన్ని తెచ్చాను. కాబట్టి వివాహమైన వారందరూ మీ చేతులు చాపండి. వివాహమైన వారందరూ మీ చేతులు చాపండి. ప్రార్థన చేద్దాం. సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మంగళసూత్రమును బట్టి వందనాలు. పరిశుద్ధ వివాహంలో జతపరచబడిన గుర్తుగా ఎబినేజర్ తెచ్చి ఉంటుండగా దీన్ని దీవించుము అని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి బ్లెస్సీ ఇప్పటి వరకు ఒక మేలిమి ముసుగులో ఉంది ఆమె. ఇప్పుడు ఒకరికొకరు ప్రమాణం చేశారు కాబట్టి ఇప్పుడు ఎబినేజర్కే బ్లెస్సీ మీద హక్కు, అధికారం ఉంది. కనుక ఆమె ముఖం మీద ఉన్నటువంటి వెయిలు బాబు మెల్లగిట్ట తీసి చిరునవ్వుతో వెనక్కి వేయము. గట్టిగా చప్పట్లు కొడదాం. సార్, కెమెరా మీరు తీయలేదు. సీన్ చలేగయా. మళ్ళీ వేసుకో. మెల్లగా. యో, ఇంతసేపు దాంట్లో ఉన్నారు కాబట్టి, ఆ మేలి ముసుగులో ఉన్నారు కాబట్టి దానిని వెనక్కి వేయవలసిందిగా కోరుచున్నాను. చిరునవ్వుతో, కమాన్ బాబు. యా, గట్టిగా చప్పట్లు కొడదాం. మంచిగా, మంచిగా.
ఆదాము అవ్వను చూసి ఏమన్నాడు చెప్పు? ఏ ఊరు మీద అన్నాడా? ఏమన్నాడు సార్? ఆదాము అవ్వను చూసి ఏమన్నాడు? ఏ ఊరు మీద అడిగిండా? ఏమన్నాడు సార్? నో నో, దానికి ముందు అది నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసము, నారినులోంచి తీయబడను గనక ఏమన్నాడు? నారి అనబడను. నువ్వు అట తువాల గుంజినట్టు గుంజేకి ఇట్లా జర నెమ్మదిగా మెల్లగా చేయాలి. ఓకే, దేవునికి స్తుతి, దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. సో పరిశుద్ధ వివాహంలో జతపరచడానికి గుర్తు మంగళసూత్రాన్ని తెచ్చాడు. ఇది మన భారతదేశ సాంప్రదాయం. A good sign to married women ఉంటుంది. దేవునికి స్తుతి కలుగును గాక. మరి ఇప్పుడు ఈ మంగళసూత్రాన్ని ఎబినేజరు బ్లెస్సి మెడలో కట్టవలసిందిగా కోరుచున్నాను. నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయచ్చు, నా ఆస్తి అంతటిలో పాలిభాగస్తురాలుగా చేసుకుంటాను.
నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచు నా ఆస్తి అంతటిలో నిన్ను పాలు భాగస్తురాలిగా చేసుకొనుచు
చూడు, నా శరీరముతో నిన్ను ఘనపరుస్తాను.
నా శరీరముతో నిన్ను ఘనపరుస్తాను.
ఈ మంగళసూత్రమును ధరింపచేస్తూ నిన్ను నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ మంగళసూత్రమును ధరింపజేస్తూ నిన్ను నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఆమేన్.
మంగళమే యేసునకు, మనుజావతారునకు, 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 పరిశుద్ధ ప్రభువునకు, పరిశుద్ధ ప్రభువునకు,
అవతారునకు ప్రభువునకు, ప్రభువునకు, క్షేమాధిపతికి మంగళమే, మంగళమే యేసునకు.
మనుజావతారునకు, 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 పరమా పవిత్రునకు, వరదివ్య తేజునకు, వరదివ్య తేజునకు, వరదివ్య తేజునకు, నిరుపమానందునకు, నిరుపమానందునకు, నిపుణ వేద్యునకు మంగళమే, మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు.
స్మైల్. వీళ్ళు దండలు మార్చుకుంటారు. దండలు ఎందుకు మార్చుకుంటారంటే, Ebenezer and Blessy to honour each other. ఒకరినొకరు మీరు ఏం చేయాలి? కనపరుచుకోవాలి, గౌరవించుకోవాలి, కీసులాడుకోవద్దు, తిట్టుకోవద్దు. పూలు తాజాగా ఉన్నప్పుడు ప్రతిరోజు మీరు తాజాగా సంతోషంగా కనబడాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. పట్టుకున్నాడు చూడండి, నాకు ఫోటో తీసుకున్నాడు ఆయన.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావన యేసుని ద్వారగలు. దంపతులు దండిగని దాత్రిలో వెలయుచు సంపదలను సొంపుగా నింపుగా పెంపగుచు సైపున వీరు సుఖించుటకై. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావన యేసుని ద్వారగ.
మొదట భర్త అయినటువంటి ఎబినేజర్ భార్యను సన్మానించాలి కాబట్టి మొదట దండ వేసి తను సన్మానిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం మనం.
ఈ కరను నీ కరుణన్ ఆఖరు వరకును లోకములు శోకము నీకై ఏకముగా ప్రాకాటముగను చేకొను.
హల్లెలూయా.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావన యేసుని ద్వారగలు.
యేసుని ద్వారా
దంపతులు దండిగని రాత్రిలో వెలయుచు సంపదలు సొంపుగా నింపుగా పెంపగుచు సగింపున వీరు సుఖించుటకై.
తన భర్తను గౌరవిస్తూ దండ వేస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనిమ్ము పావన
పావన యేసుని ద్వారా. రైట్. అమ్మాయి వాళ్ళ మేనమామ ఉన్నట్లయితే సంతోషం.